మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అందరూ అందమైన జుట్టు ఒత్తుగా పొడవుగా ఉండాలి అనుకుంటారు. కానీ కొందరిలో జుట్టు కోసం ఎక్కువ సమయం కేటాయించలేరు. కావున ఇక్కడ తెలిపిన వాటితో మీ జుట్టు అందంగా కనబడేలా చేసుకోవచ్చు. మీ జుట్టు ఎత్తుగా ఉండాలా? వెనకాల పొడవైన నల్లటి జుట్టు. సాధారణంగా ఒత్తైన జుట్టు లేకపోవడానికి దీనిని జన్యుపరంగా, వయసు, హార్మోన్ల తారతమ్యాలు, పోషకాల లోపం, అలర్జీ, కాలుష్యం లేదా ఒత్తిడి లేదా మానసిక ఒత్తిడి వంటి కారణాలు చెప్తుంటారు. నిజమే. అంతేకాకుండా షాంపూ మరియు సీరం తక్కువగా ఉండడం వలన కూడా కారణాలుగా చెప్పవచ్చు. కేశాలను కత్తిరించి అందంగా దోయడం వలన సౌందర్యంగా కనపడతారు మరియు మీ జుట్టు నిజమైన రంగును చూపిస్తుంది. సహజ సిద్ధ పదార్థాలను వాడుతూ మరియు మానసికంగా దృఢంగా ఉండడం వలన ఒత్తైన జుట్టును పొందవచ్చు. ఈ సహజమైన పదార్థాలను వాడటం వలన ఎలాంటి దుష్ప్రభావాలు కూడా కలగవు. గుడ్డు. గుడ్లు సహజమైన ప్రోటీన్ కలిగి ఉంటాయి. ఇవి జుట్టుకు చాలా అవసరం మరియు జుట్టు బలంగా ఒత్తుగా ఉండడానికి సహాయపడతాయి. మీ కేశాలు ఉన్న పొడవును బట్టి ఒకటి లేదా రెండు గుడ్లను తీసుకుని గిన్నెలో పోయండి. దీనిని నేరుగా తడిగా ఉన్న కేశాలకు పూయండి. ఇలా ఐదు నుండి పది నిమిషాల పాటు ఉంచి తరువాత గోరువెచ్చని నీటితో షాంపూతో కడిగేయండి. మెంతులు. పురాతన కాలంలో వెంట్రుకలు రాలకుండా ఉండడానికి మెంతులను వాడేవారు. అంతేకాకుండా కేశాలను ఒత్తుగా పొడవుగా చేస్తాయి. రెండు లేదా మూడు చెంచాల మెంతులను ఎనిమిది నుండి పది నిమిషాల పాటు నీటిలో నానబెట్టండి. ఆ తర్వాత వాటిని చూర్ణంలా చేసి పేస్టులా చేసి మీ తలకు కేశాలకు అద్దండి. ముప్పై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రంగా కడగండి. కలబంద. కలబంద వలన కలిగే ప్రయోజనాల గురించి తక్కువ అంచనా వేయకండి. కేశాలను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. ఒకటి లేదా రెండు కలబంద ఆకుల నుండి జెల్ని తీసి మీ కేశాలకు రాయండి. ముప్పై నిమిషాల పాటు ఉంచి తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఉసిరి. భారతదేశ ప్రజలందరికీ ఉసిరికాయ గురించి తెలిసిందే. ఉసిరికాయ anti inflammation, anti oxidant, anti malarial మరియు ఎక్స్ప్లోయిడ్ గుణాలను కలిగి ఉంటుంది. ఉసిరిలో ఉండే ఈ గుణాలు తలను ఆరోగ్యంగా మరియు జుట్టు పెరుగుదల అధికంగా చేస్తాయి. రెండు చెంచాల ఎండిన ఉసిరికాయలను తీసుకుని కొబ్బరి నూనెలో వేడి చేయాలి. ఈ మిశ్రమాన్ని పడుకోవడానికి ముందుగా తలకు రాయండి. యథావిధిగా తెల్లవారుజామున షాంపూతో స్నానం చేయండి. అవకాడో. మెత్తగా దంచిన అవకాడో విత్తనాలను మరియు అరటిపండు కలిపిన మిశ్రమాన్ని తలకు మసాజ్లా చేసి ముప్పై నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఈ సమయంలో మిశ్రమంలో ఉన్న పోషకాలు అన్నింటినీ తల గ్రహించుకుంటుంది. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో కడిగివేయండి. నారింజ పండు రసం. తలపై ఎక్కువ నూనెలో చుండ్రు తొలగించుకుని జుట్టు రాలడాన్ని మరియు ఒత్తిన జుట్టును పొందాలి అనుకుంటున్నారా? అయితే వీటి కోసం నారింజ పండు రసం మీకు సహాయం చేస్తుంది. నారింజ పండు ముక్కను తీసుకుని తలకు అందులోనే గుజ్జు తలకు అద్దుకునేలా రాయండి. ఇలా వారానికి ఒకసారి ఇలా చేయడం వలన మీ జుట్టు ఒత్తుగా మరియు పెరుగుదలలో అభివృద్ధిని గమనించవచ్చు. ఆహారం. ఆరోగ్యవంతమైన ఆహారం తినడం వలన కేశాలు ఆరోగ్యంగా కూడా నిలకడగా ఉంటుంది.
మీరు రోజు తీసుకునే ఆహారంలో protein, iron, omega three fatty acid, zinc మరియు విటమిన్ ఏ ఉండేలా చూసుకోండి. ఈ పోషకాల వలన మీ జుట్టు ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు ఒత్తుగా పొడవుగా మారుతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.